అందరికీ నమస్కారం. వీళ్లా రాజ్యాంగ రక్షకులు, ఇవి కావా విచ్ఛిన్నకర వ్యూహాలు అంటూ జాగృతిలో వచ్చినటువంటి ఆర్టికల్ ఇది. మోదీ మళ్ళీ అధికారంలోకి వస్తే రిజర్వేషన్లు ఎత్తేస్తారని, రాజ్యాంగాన్ని మార్చేస్తారని, అసలు రాజ్యాంగాన్నే రద్దు చేస్తారు అన్న ప్రకటనలతో మొన్నటి సార్వత్రిక ఎన్నికల్లో ప్రతిపక్ష ఇండీ కూటమి నాయకులు హోరెత్తించారు. ఇక ప్రధాని పీఠం అధిష్ఠించడం తన హక్కు అనే భ్రమలో ఉన్న కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీ అయితే రాజ్యాంగ ప్రతిని చేతబట్టుకుని చేయాల్సిన డ్రామా అంతా చేసేశారు. తామే రాజ్యాంగ రక్షకులమని, తమ వల్లే ఈ దేశం భద్రంగా ఉంటుంది అంటూ దేశ ప్రజలను తప్పుదారి పట్టించడంలో కొంతమేర సక్సెస్ అయ్యారు. కానీ ఫలితాల్లో అనుకున్నది దక్కలేదు. 99 దగ్గరే కాంగ్రెస్ ఆగిపోగా ఇండి కూటమి కూడా అధికారానికి దూరంగా నిలిచింది. 10 ఏళ్లు అధికారం లేకుండా ఉన్నారు. మరో 5 ఏళ్లు కూడా ప్రతిపక్షంలోనే కూర్చోవాలి అన్న ఆలోచనలతో సతమతమవుతున్న ప్రతిపక్షాలకు ఏం చేయాలో తోచడం లేదు. అలాంటి సమయంలో తమ నిజ రూపాన్ని బయటపెడుతున్నారు. తాము ఎంత మేర ఈ దేశ రాజ్యాంగాన్ని రక్షిస్తున్నారో వారు తీసుకుంటున్న నిర్ణయాలు, చేస్తున్న ప్రకటనలే చెబుతూ ఉన్నాయి. న్యూఢిల్లీలో కొత్త ప్రభుత్వం కొలువుదీరిన వేళ ఎంపీలు అందరి చేత ప్రమాణ స్వీకారం చేసే సమయంలో హైదరాబాద్ ఎంపీ మజ్లిస్ చీఫ్ అసదుద్దీన్ ఓవైసీ చేసిన ప్రకటన తీవ్ర వివాదాస్పదమైన సంగతి మనకు తెలిసిందే. ప్రమాణ స్వీకారం పూర్తయ్యాక పార్లమెంటరీ సాక్షిగా పాలస్తీనాకు జైకొట్టిన ఘటన దేశ ప్రజలను నివ్వెరపోయేలా చేసింది. ఓవైసీ లోక్సభ సభ్యత్వాన్ని రద్దు చేయాలని పెద్ద ఎత్తున నిరసన తెలిపినా ఎవరిపైనా వ్యక్తిగతంగా చర్యలు తీసుకోవడం ఇష్టం లేని మోదీ ప్రభుత్వం ఆ విషయాన్ని పట్టించుకోలేదు. అయితే ఓవైసీ నిస్సిగ్గుగా పార్లమెంట్లో రాజ్యాంగబద్ధంగా వ్యవహరించాల్సింది పోయి పరాయి దేశానికి పార్లమెంట్లో జైకొట్టడం గురించి కాంగ్రెస్ పార్టీ కిమ్ అనలేదు. ఓవైసీ చేసిన పనిని ఖండించను లేదు. ఇక కమ్యూనిస్టులు అధికారంలో ఉన్న ఏకైక రాష్ట్రంలో కేరళలో ముఖ్యమంత్రి పినరయి విజయన్ తీసుకున్న అసాధారణమైన నిర్ణయం రాజకీయ దుమారానికి కారణమైంది. ఏకంగా కేంద్ర జాబితాలో ఉన్న అంశాల్లో జోక్యం చేసుకున్నారు. ఐఏఎస్ అధికారిని వాసుకిని విదేశాంగ కార్యదర్శిగా నియమించారు. దీనికి సంబంధించి జూలై 15న ఉత్తర్వులు సైతం జారీ చేశారు. రాష్ట్రానికి విదేశీ సహకారానికి సంబంధించిన అంశాలు చూసుకోవాల్సిందిగా బాధ్యతలు అప్పగించారు. ఇందుకుగాను కేంద్ర విదేశీ వ్యవహారాల శాఖ ఎంబసీలతో సమన్వయం కోసం న్యూఢిల్లీలోని కేరళ హౌస్ రెసిడెంట్ కమిషనర్ సహకరిస్తారని ఆదేశాల్లో పేర్కొన్నారు. ఇది టుకుడే టుకుడే గ్యాంగ్ నిర్వాకంలా ఉందనే విమర్శల్ని పినరయి విజయన్ సర్కారు మూటగట్టుకుంది. మరోవైపు బెంగాల్ మమతా బెనర్జీ సైతం తక్కువ కాదని నిరూపించుకున్నారు. సరిహద్దు దేశమైన బంగ్లాదేశ్లో జరుగుతున్న అల్లర్ల వల్ల తమ రాష్ట్రంలోకి వచ్చే ఆ దేశ పౌరులకు ఆశ్రయం కల్పిస్తామని డైరెక్ట్గా స్టేట్మెంట్ ఇచ్చారు. ఐక్యరాజ్య సమితి ఆదేశాల ప్రకారం బంగ్లా నుంచి వచ్చే వారికి బెంగాల్ తలుపులు ఎల్లప్పుడూ తెరిచే ఉంటాయన్నారు. దీది ప్రకటనపై కూడా తీవ్ర విమర్శలు వ్యక్తమయ్యాయి. విదేశాల నుంచి వచ్చే వారికి ఆశ్రయం కల్పించడం అనేది కేంద్రం తీసుకునే నిర్ణయం. దీనిపై రాష్ట్ర ప్రభుత్వానికి ఎలాంటి అధికారాలు ఉండవు. కానీ మమతా బెనర్జీ సైతం కేంద్ర వ్యవహారాల్లో జోక్యం చేసుకున్నారు.
ఇటీవల జరిగిన ఈ మూడు ఘటనల్ని పరిశీలిస్తే ఎవరు రాజ్యాంగాన్ని అపహాస్యం చేస్తున్నారో అర్థమవుతుంది. పార్లమెంటు సాక్షిగా ఇతర దేశానికి జైకొట్టడం రాజ్యాంగ ఉల్లంఘన కిందకు రాదా? ఈ విషయం సదరు ఓవైసీకి తెలియదా? భారతమాతకు ఏనాడు సలాం చేయకుండా కేవలం మత రాజకీయాలకు పాల్పడే వ్యక్తి అదే మతాన్ని అడ్డుపెట్టుకుని మన దేశ రాజ్యాంగాన్ని అవమానానికి గురి చేసినట్లు కాదా? రాజ్యాంగాన్ని రక్షిస్తామంటున్న కాంగ్రెస్ నేతలెవరూ ఓవైసీ అంశంపై నోరెందుకు మెదపలేదు? ఇక ఈ ప్రపంచంలో తమకంటే మేధావులెవరూ లేరంటూ స్వయం ప్రకటిత పెద్ద మనుషులైన లెఫ్ట్ నాయకుల తీరు మరో రకం. ఏకంగా కేంద్ర జాబితాని టచ్ చేయడానికి కూడా వెనుకాడని నైజం వారిది. కేరళ ఏమైనా ప్రత్యేక దేశమా? ఆ రాష్ట్రానికి ప్రత్యేక విదేశాంగ వ్యవహారాలు ఎందుకు? రాజ్యాంగంలో ఏముందో దాన్ని రక్షిస్తామని ప్రకటనలు ఇచ్చిన వారికి తెలియదా అందులో ఏముందో? మమత తీరైతే మరీ ఘోరం. ఇప్పటికే బంగ్లాదేశ్ నుంచి పెద్ద సంఖ్యలో వలసలు ప్రోత్సహిస్తున్నారన్న ఆరోపణలు ఎదుర్కొంటున్న దీదీ ఈసారి శరణార్థులకు రెడ్ కార్పెట్ పరుస్తున్నామని మాట్లాడుతున్నారు. కేంద్రం తీసుకోవాల్సిన నిర్ణయాలను తానే స్వయంగా తీసుకోవడం రాజ్యాంగ పరిరక్షణ ఎలా అవుతుంది? ఇది రాజ్యాంగ అపహాస్యం కాదా? అధికారం రాజ్యాంగాన్ని ఎంతలా అవమానించాలో ఈ దేశంలోని ప్రతిపక్ష పార్టీలకు తెలిసినంతగా ఎవ్వరికీ తెలియదు. మత ప్రాతిపదికన రిజర్వేషన్లు కల్పిస్తోంది ఈ పార్టీలో అధికారంలో ఉన్న రాష్ట్రాల్లోనే. అధికారాన్ని కాపాడుకోవడం కోసం లేదా కాపాడడం కోసం యావత్తు దేశ ప్రజలను రెండేళ్లకు పైగా చీకట్లోకి నెట్టిన పార్టీకి వారసులు రాజ్యాంగ పరిరక్షకులు అంటే ఎందుకంటే పెద్ద జోక్ లేదు. వీళ్లా రాజ్యాంగ రక్షకులు అవకాశం లేదు. కానీ ఏదో ఒక సమస్య పేరు చెప్పి ఈ పార్టీలన్నీ కలిసి ఈ దేశాన్ని ఎప్పుడో ముక్కలు చేసేవారు అనడంలో ఎలాంటి సందేహము లేదు.